నమస్తే. సో మనం టీవీ నైన్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. పంజాగుట్ట సర్కిల్ నుంచి నిరుద్యోగి ఆస్మా ఎవరైతే ఉన్నారో జూబ్లీహిల్స్ నేను పోటీ చేయబోతా ఉన్నా రెండు పార్టీలు brs పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రెండు పార్టీలు నిరుద్యోగులను మోసం చేసినాయి. ముఖ్యంగా రెండు సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మోసం చేసింది. కేసీఆర్ తీసుకొచ్చిన జీవోలని రద్దు చేయట్లేదు, నిరుద్యోగులు మోసపోతా ఉన్నాం, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకునే అవకాశం ఉంటుంది, నిరుద్యోగులని మనోధైర్యం కల్పించడానికి వాళ్ళని చైతన్యం చేయడానికి జూబ్లీహిల్స్ బరిలో నేను పోటీ చేయబోతున్నాను అని చెప్పి ఆస్మా ప్రకటించిన నేపథ్యంలో గతంలో టూ డేస్ బ్యాక్ కూడా ఆమె ఆల్రెడీ టూ సెట్స్ నామినేషన్ వేసింది. మళ్ళీ ఇప్పుడు ఈరోజు చివరి రోజు కాబట్టి ఆమె మళ్ళీ నామినేషన్ ఎవరికి నిరుద్యోగులతోటి భారీ ర్యాలీతోటి సో నామినేషన్ ఆఫీస్ కాడికి ఆమె బయలుదేరబోతా ఉన్నది. ఒకసారి ఈ కార్యక్రమానికి చాలామంది నిరుద్యోగులు వచ్చారు. అశోక్ సార్ వచ్చిండు, నిరుద్యోగ సంబంధించిన జేఏసీ నేత అశోక్ సార్ వచ్చిండు. సో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతూ ఉన్నారో సో విద్యార్థి నాయకులు కూడా చాలామంది వచ్చారు. సో అసలు వీళ్ళ ఒపీనియన్ ఏంది, ఏమనుకుంటా ఉన్నారు, ఎందుకు నిరుద్యోగుల బరిలో నిలవాలనుకున్నారో ఒకసారి మాట్లాడే ప్రయత్నం. మనతో పాటు అశోక్ సార్ ఉన్నారు, అశోక్ సార్తో మాట్లాడే ప్రయత్నం. సార్ నమస్తే.
నమస్తే. పర్మిషన్.
చలో కొద్ది సైడ్కి. సార్, ఉద్దేశం ఏంది, ఎందుకు ఆస్మని బరిలో దింపాలన్న ఆలోచన సో నిరుద్యోగులకు వచ్చింది అంటే ఏం చెప్తారు?
మా సమస్య పరిష్కారం కోసం నిరుద్యోగులు అనే ఒక సమస్య ప్రధాన ఎజెండా అయినది. ఎందుకంటే వాళ్ళ అధికారంలోకి వచ్చినటువంటి ఆరు అంశాల గ్యారంటీలతో పాటుగా ఏడో గ్యారంటీ ఏంటంటే నిరుద్యోగాల అంశమే. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా రెండేళ్ళు కాలం గడిపింది. గత గవర్నమెంట్ వచ్చిన నోటిఫికేషన్లకు పత్రాలు మాత్రమే ఇచ్చారు. చివరికి డిప్యూటీ సర్వేయర్లకు కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చిన బ్యాచ్కి కూడా ఈ పనికిమాలిన సీఎం పథకాలు ఇచ్చా సర్టిఫికేట్ ఇచ్చేశాడు. కేవలం పత్రాల సీఎంగా మిగిలిపోయినటువంటి వ్యక్తి ఈయనకు పరిపాలన చేతకావడం లేదు, ఉద్యోగాలు సృష్టించడం రావడం లేదు, ప్రైవేట్ రంగంలో లేదు, గవర్నమెంట్ రంగంలో లేదు. అన్ని రకాల వ్యవస్థని వాళ్ళ కుళ్ళబొడిచి అన్ని వ్యవస్థలను నాశనం చేసే విధంగా ఇలా పరిపాలన కొనసాగుతూ ఉంది. మా ప్రధాన ఎజెండా నిరుద్యోగ సమస్య పరిష్కారం. అది ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఇస్తారా, ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఇస్తారా, మీరు ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయాలనే డిమాండ్తో మా సమస్య ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పోటీ చేయడం ఒకటే కావచ్చు, మేము గెలవచ్చు, ఓడిపోవచ్చు, కానీ సమస్య ఉందన్న అంశం సోషల్ మీడియా ద్వారా, ఎందుకంటే ఇక్కడ వాళ్ళ ధర్నా జరుగుతుంటే సోషల్ మీడియా మొత్తం కూడా రావడం జరిగింది. ఆ సోషల్ మీడియా ద్వారా ఈ ప్రభుత్వం ఏమీ చేయడం లేదు, నిరుద్యోగులు అనే వాళ్ళు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మా ప్రభావం ఉంటుందని స్పష్టంగా చెప్పాలన్న ఉద్దేశంతో ఈ ఎన్నికల బరిలో నిరుద్యోగుల తరపున ఒక అస్మా అనే ఒక మహిళని నిరుద్యోగిని ఇక్కడ నిలబెడతా ఉన్నాం. ఇక్కడ లక్షా ముప్పై వేల ఓట్లు మైనార్టీల ఓట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఆ నేపథ్యంలో ఒక మైనార్టీ నిరుద్యోగి నిలబడడం జరిగింది. ఇక్కడ సమస్య పరిష్కార ప్రయత్నంలో భాగంగా మా యొక్క నిరసన రూపమే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేయడం.
గతంలో కూడా మీరు చాలా చాలా పోరాటం చేశారు, మీరు కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు, ప్రభుత్వం నుంచి ఎటువంటి చలనం కనిపించలేదు. ఈ పోటీ ద్వారా ప్రభుత్వం మీద ఏమైనా చలనం వచ్చే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే ప్రయత్నం చేయాలిగా, ఫస్ట్ ప్రభావితం చూపిస్తామా లేదంటే ప్రయత్నం చేయాలి. ఈ నేపథ్యంలో నేను మూడు సార్లు ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశాను. గత గవర్నమెంట్ మీద కొట్లాడినాం, ఈ గవర్నమెంట్ మీద కొట్లాడుతున్నాం. ఆ నిరుద్యోగ సమస్య పరిష్కారంలో భాగంగా పోరాట రూపాలు ఎన్నో ఉంటాయి. దాంట్లో ఒక పోరాట రూపమే ఉప ఎన్నికల్లో పోటీ చేసి మా నిరసన గళాన్ని వినిపించే ఒక ప్రధాన ఉద్దేశం.
ఈ పోటీ ద్వారా ఏ పార్టీకి మేలు జరుగుతుంది అంటే వాస్తవాలు తెలుసు, మీరు కూడా ఇండిపెండెంట్గా పోటీ చేశారు కాబట్టి. సో అల్టిమేట్గా ఏదైనా ఒక పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంటుంది. పొద్దుగాల పోటీ చేసిన తర్వాత ఓటు ఇచ్చిన తర్వాత brs పార్టీ లేకపోతే ఇంకో పార్టీ తెరపైకి తీసుకొని వచ్చారు, నిరుద్యోగ సమస్యనే లేదు అన్న అంశం కూడా తెరపైకి వచ్చే అవకాశం ఉంటుంది కదా.
అట్లా కూడా ఏం జరగకపోవచ్చు. ఎందుకంటే గెలిపోవటములు అనేది మా మాకు ప్రధాన ఎజెండా కాదు, మా సమస్య పరిష్కారం ప్రధాన ఎజెండా. ఇక్కడ ఎవరు గెలిచినా, టీఆర్ఎస్ గెలిచినా కాంగ్రెస్ గెలిచినా రాష్ట్రానికి వీళ్ళు ఉద్ధరించేది ఏం లేదు. ఉన్నటువంటి నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఏం ఉద్ధరించలేకపోతారు. ఈ ఉప ఎన్నికలను వాళ్ళని ఉద్ధరిస్తారా? ఉద్ధరిస్తారా నమ్మకం అయితే ఏం లేదు. మా సమస్యని జనంలోకి తీసుకోవాలనే ఉద్దేశంతో ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మా ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది ఎన్నికల పైన. అంటే ముందు ముందు ఈ నిరుద్యోగులే ప్రధాన సమస్యగా మాకు మారడానికి అవకాశం ఉందన్న భయ గవర్నమెంట్ కనుక భయపెడితే మాకు ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం.
రాబోయే స్థానిక సంస్థలలో కూడా నిరుద్యోగులు పోటీ చేయబోతా ఉన్నారా?
ఖచ్చితంగా పోటీ చేస్తారు, ఖచ్చితంగా పోటీ చేస్తారు. మేము నిరుద్యోగుల తరపున మాట్లాడుతాం, నిలబడతాం, కొట్లాడుతాం.
సో ప్రధాన డిమాండ్లు ఏంటి సార్? ఒక రెండు మూడు చెప్పండి. ఈ డిమాండ్లు కనుక ప్రభుత్వం సాల్వ్ చేస్తే రాబోయే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికర పరిస్థితి ఎదురయ్యకుండా చూస్తామన్న అంశం ఏమైనా లేవనెత్తారా?
ఒకటే, మాకు నోటిఫికేషన్లు కావాలా. ఇవాళ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సంబంధించి ఇరవై వేల ఉద్యోగాలు ఇవ్వాలా. డిఎస్సి గురుకులాలకు సంబంధించి ఒక ముప్పై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. Group two three group one సంబంధించి ఒక ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలా. కానీ తక్షణమే మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా ఇవ్వలేదు కాబట్టి తక్షణం ఒక యాభై వేల ఉద్యోగాలకు సంబంధించి ఒక ప్రకటన ఇవ్వండి. ఇస్తే మీరు కనుక ఈ జూబ్లీ ఎన్నికలు ఎట్లా ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎట్లా ఇవ్వలేరు. కాబట్టి మా ప్రభావం అనేది అట్లా కొనసాగుతుంది. రేపు స్థానిక సంస్థ ఎన్నికల కంటే ముందే మీరు మా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి ఇస్తేనే మీకు మేలు చేయడానికి అవకాశం, లేదంటే మీరు ఖచ్చితంగా మా ప్రభావం స్థానిక సంస్థ ఎన్నికల్లో ఉంటుంది. ఆ స్థానిక సంస్థ ఎన్నికలు నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మీరు ఎక్కడంటే పాతాళానికి పోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ నిరుద్యోగులు తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క దమ్మేంటో ఎన్నికల ద్వారా తెలవడానికి అవకాశం ఉంది.
Okay, thank you sir, thank you. So ఒకసారి నిరుద్యోగ బరిలో ఉండబోతా ఉన్న ఆస్మాతోటి కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిరుద్యోగులు మాత్రం భారీ ఎత్తున సో తరలి వచ్చిన పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఆస్మా చెప్పు, ర్యాలీ కొనసాగుతూ ఉన్నది. సో ఏమనిపిస్తా ఉంది? కాన్ఫిడెంట్ ఏమైనా వస్తా ఉందా? గెలవబోతున్నా జూబ్లీహిల్స్ నుంచి అన్న?
ఖచ్చితంగా ఎప్పుడైతే వాళ్ళు మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఎన్నికలకు వచ్చిర్రో అప్పుడే వాళ్ళు వాళ్ళ ఓటమి మా గెలుపు మొదలైనట్టే. అందుకే మేము ఖచ్చితంగా మా గెలుపు దిశగానే మేము ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా గెలుస్తా, ఖచ్చితంగా గెలుస్తా. ఇక్కడ కాంగ్రెస్ అయితే గెలిచే ప్రసక్తే లేదు. నిరుద్యోగులే కాదు, ప్రజలు కూడా కాంగ్రెస్ పట్ల చాలా వ్యతిరేకంగా ఉన్నారు. ఆరు గ్యారంటీల పట్ల, అలాగే అన్ని హైడ్రా పట్ల, అన్ని పట్ల, అన్ని విషయాల పట్ల ఏ విషయంలో కూడా సమ్మతంగా లేరు. నిరు నిరుద్యోగులే కాకుండా తెలంగాణ ఉండే ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ బాధను కూడా అన్నిటిని కూడా కూడగట్టుకొని ఈ రోజు ఇక్కడ నామినేషన్ వేయడం జరుగుతుంది.
సో ఏంది పోలీసులు ఏమైనా ఇబ్బంది పెడతారా? ర్యాలీ పర్మిషన్ లేదా అటువంటి ఇబ్బందులు ఏమైనా పెడతా ఉన్నారు?
అదే పర్మిషన్ వచ్చినప్పటికీ పర్మిషన్ ఉందా ఉందా అని ఐదు నిమిషాలకు ఒకసారి డిస్టర్బ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా సరే మా పోరాటం ఆగదు, జరుగుతూనే ఉంటుంది.
ఓకే, సో ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఈ క్షణం ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
ఇప్పుడు వాళ్ళకి డిమాండ్ చేసే పని అయిపోయింది, టైం అయిపోయింది. డిమాండ్ చేసే చివరికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు హెచ్చరిస్తున్నాము, మీరు మేము అడిగినట్టు ఉద్యోగాలు ఇచ్చి ఉంటాయి ఈ రోజు ఇట్లా నిలబడే పరిస్థితి లేకపోతుండే. కానీ మీరు ఉద్యోగాలు ఇవ్వకుండా, మీరు నోటిఫికేషన్లు ఇవ్వకుండా, ప్రజలకు అన్యాయం చేస్తూ ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా మీ ఇష్టారాజ్యంగా మీరు ఎన్నికలకు వెళ్ళిపోయారు. కాబట్టి మేము అందులో మేము చెప్పినాము, మీరు మాకు నోటిఫికేషన్స్ ఇవ్వకపోతే మీరు ఇచ్చిన నోటిఫికేషన్లో మేము ఉద్యోగాలకి అప్లై చేస్తామని. అందులో భాగంగానే ఈ రోజు నిలబడడం జరుగుతుంది.
ఈ క్షణం చెప్పండి, మరి కాసేపట్లో మీరు నామినేషన్ అయ్యబోతా ఉన్నారు. సో ఇప్పటికిప్పుడు కూడా నిరుద్యోగుల వెనకాల ఏ పార్టీ లేదా?
లేదు, నిరుద్యోగుల వెనకాల ఏ పార్టీ లేదు. కానీ ఇప్పటి నుంచి అడుగుతున్నాము, దయచేసి ప్రతిపక్షాలు ఇప్పటి నుంచి మాకు తోడుగా ఉండండి. ఇప్పటిదాకా నిరుద్యోగులం ఒంటరిగానే పోరాడుతున్నాము, ఇప్పటి నుంచి మాకు మద్దతుగా ఉండి అన్ని పార్టీలు మాకు మద్దతు ఇవ్వండి. ఎందుకంటే మేము ఇండిపెండెంట్గా వస్తున్నాము, ఏ పార్టీ నుంచి రావట్లేదు. ఎందుకంటే మాకు ఏ పార్టీ కూడా బీఫామ్ ఇవ్వలేదు, మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాం. దయచేసి మేము అన్ని పార్టీలని ప్రతిపక్షాలను రిక్వెస్ట్ చేస్తున్నాము, కొంచెం మానవతా దృక్పథంలో మా నిరుద్యోగులకి సపోర్ట్గా ఉండండి, అన్ని విషయాల్లో సపోర్ట్గా ఉండండి. అందరూ కూడా మాకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
జూబ్లీహిల్స్లో ఎప్పటి నుంచి ప్రచారం స్టార్ట్ చేయబోతా ఉన్నారు?
రేపటి నుంచే చేస్తాం, రేపటి నుంచే చేస్తాం.
ప్రధానంగా అంటే జూబ్లీహిల్స్ సమస్యల పైన కూడా మీకు అవగాహన ఉండాలి. సో జూబ్లీహిల్స్ ప్రజలు ఏ సమస్యతో ఇబ్బంది పడుతా ఉన్నారు, ఆ సమస్య పైన కూడా మీ ప్రచారం బేస్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇక్కడ హైడ్రా మెయిన్, హైడ్రానే చాలా ఘోరంగా నిరుపేదల ఇండ్లు పడగొట్టడము. మరి అమీర్ ఖాన్ల ఇండ్లు మీరు ఎందుకు పడగొడతలేరు? హైడ్రా అనే ఒక వ్యవస్థ ద్వారా నిరుపేదలకు అన్యాయం చేస్తూ అమీర్ ఖాన్లను ఇంకా అమీర్ ఖాన్లుగానే ఉంచుతున్నారు మీరు. అంతే తప్ప నిరుపేదలకి ఆ ఇండ్లు పడగొట్టిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారా? వాళ్ళకి ఏమైనా పథకాలు ఇస్తున్నారా? మరి వాళ్ళు ఎట్లా జీవనం సాగించాలి? ఆ అన్ని విషయాలు నేను దగ్గరుండి కూడా చూసిన. ఎందుకంటే డ్రైనేజీ వ్యవస్థ, లైట్స్ లేకపోవడం, బస్తీలు అయితే అస్తవ్యస్తంగా ఉన్నాయి, చాలా ఘోరంగా ఉన్నాయి. మనము జూబ్లీ హిల్స్ అంటే ఓ రేంజ్లో ఊహించుకుంటాం, పల్లెటూర్లలో ఉండేవాళ్ళం, గ్రామాల్లో ఉండేవాళ్ళం. కానీ ఇక్కడ చూస్తే అలా ఉండదు పరిస్థితి, చాలా ఘోరంగా ఉంది.
కాంగ్రెస్ పార్టీ గెలుపు ఇక్కడ ముస్లిం ఓటర్ల పైన డిపెండ్ అయి ఉన్నది. ఒక ముస్లిం బిడ్డగా ముస్లిం ఓట్లు టార్గెట్గా మీ ప్రచారం ఉండబోతా ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మా వాళ్ళకి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఎంఐఎంని ఎంఐఎం వాళ్ళు మా మా ముస్లిం ఓటర్స్ని తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గర పెట్టిరు. ఆ విషయము చాలా మందికి తెలుసు. అయినప్పటికీ కొంచెం భయాందోళన వల్ల అట్లా వాళ్ళు మా మా ఓట్లన్నీ తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గర పెట్టిరు. ఆ ఫస్ట్ నా టార్గెట్ అది. అక్కడ నుంచి మా ఎంఐఎం ఎంఐఎం నుంచి ఈ ముస్లిం ఓటర్స్ని డివైడ్ చేయడమే నా పని. కాంగ్రెస్ కాళ్ళ కాళ్ళ దగ్గర ఉన్న ఓటర్స్ని స్వేచ్ఛగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఎవరికి వేయాలో వాళ్ళు వేసుకునేటట్టు చేయడమే నా పని.
ప్రధానంగా మూడు పార్టీల పేరే వినిపిస్తూ ఉంది, B R S party, Congress party, B J P party. ఒకవేళ ముస్లిం ఓట్లు టార్గెట్గా ఆస్మా ప్రచారం చేస్తే ఆ ఓట్ బ్యాంక్ ఇంకో పార్టీ వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది కదా. సో మీ వైపు ముస్లిం ఓటర్ చూసే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటా ఉన్నారు?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే పార్టీల కంటే ఫస్ట్ నుంచి పార్టీల పేర్లు ఉన్నాయి కాబట్టి అవి ఎట్లాగో వినిపిస్తాయి. కానీ ఇక్కడ మేము అభ్యర్థులము, ఇండిపెండెంట్గా వచ్చినాము. మా పేరు వినిపించడానికి కొంచెం టైం పడుతుండొచ్చు, కానీ ఖచ్చితంగా మా పేరు కూడా వినిపిస్తుంది. మీరే చెప్తారు అప్పుడు.
Thank you.
సో ఏం చెప్పదలుచుకురు ఈ నామినేషన్ ర్యాలీ ద్వారా ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేయాలి?
ఇది ఒక నిరసన కార్యక్రమము. నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం మీకు తెలుసు, నిరుద్యోగులు ప్రధాన కారణం. ఆ నిరుద్యోగులను ఇలా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికి ఇచ్చారు ఉద్యోగాలు? అరవై అరవై వేలు అంటున్నారు, డెబ్బై వేలు అంటారు, ఎనభై వేలు అంటారు. మాకు ఇచ్చారు ఉద్యోగాలు? ఒక నోటిఫికేషన్ వద్దని ధర్నాలు చేస్తున్నాం అంట. ఎవరు ధర్నాలు చేస్తున్నారు? ఇప్పుడు ఏంది ఇది? మేము నిజంగా చెప్తున్నాం, మాకు నోటిఫికేషన్లు కావాలి, మాకు రాజకీయాలు అవసరం లేదు. మీ మంత్రులకు మీరు పోస్టులు అమ్ముకొని గ్రూప్ వన్ పోస్టులు నిట్ట నిలువుగా మూడు కోట్లకు నాలుగు కోట్లకు మీ మంత్రులకు మీ మంత్రుల పిల్లల సహచరులకు అమ్ముకొని ఇలా మమ్మల్ని మరి మీరు బ్లేమ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలా జియో టూ నైన్ తీసుకురామని ఎవరు తీసుకురమ్మన్నారు? ఏమైనా ధర్నాలు చేశారా? ఇలా జియో టూ నైన్ తీసుకోవడానికి గల కారణం ఈ బీసీ ఎస్టీ ఎస్సీ వాళ్ళను అనగదొక్కడ కార్యక్రమమే. ఇలా అగ్రవర్ణాలకే జాబులు ఇవ్వడానికి, అగ్రవర్ణాలు కూడా మంచి వాళ్ళకి ఏమని చెప్తున్నాం, అగ్రవర్ణాలు ఎవరైతే దొంగ సర్టిఫికేట్లు పొందినారో వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు. సిగ్గుండాలి. ఇలా రేవంత్ రెడ్డి గారి సర్కార్ మాట్లాడి ఇలా స్పీచ్ల మీద ఒకటే స్పీచ్లు ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు. దేనికి దేనికని ఎందుకు ఇస్తున్నారు ఉపన్యాసాలు? ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారు? ఇలా నా అసలు మీ అధిష్టానం రాహుల్ గాంధీ గారు ఢిల్లీ నుంచి గల్లీకి వచ్చారు కదా, మరి ఆయా గల్లీకి చిక్కడపల్లి రండి, మనం మాట్లాడుకుందాం. మీ అధిష్టానం ఎవరైతే ఎక్కడైతే వచ్చిందో మీరు కూడా అక్కడ రండి, అక్కడ మాట్లాడుకుందాం. ఎంతసేపు ఇలా మాయమాటలు చెప్పి అబద్ధాలు చెప్పి ఇలా రెండు సంవత్సరాల కాలాన్ని గడిపేసారు. కానీ రెండు మొదటి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఆ ఉద్యోగాలు లేవు. ఇలా ఎస్ఐపిసిలో పదిహేను వేల ఖాళీ ఉన్నాయి, అవి లేవు. అదేవిధంగా పవర్ సెక్టార్లో ఆరు వేలు ఉన్నాయి, అవి లేవు. ఇవాళ అన్ని నిరు అన్ని వర్గాల నిరుద్యోగులను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇలా జూబ్లీ హిల్స్ మేము నిజంగా మేము అయితే అభ్యర్థులు కంటెస్ట్ చేస్తున్నారో మేము గెలిచే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే ఇలా జూబ్లీ హిల్స్లో దాదాపుగా నలభై ఆరు పర్సెంట్ యువకులే మాత్రం ఉన్నారు. ఆ యూత్ చెప్పగలుగుతాం, మా బాధలు మా సమస్యలు మా గాథలు చెప్పే ప్రయత్నం చేస్తాము. మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది, మాకు ఇగో ఇలాంటి జీవోలు తీసుకొచ్చి మాకు మెడ మీద ఉడతాడు పెట్టింది అని మేము నలభై ఆరు శాతం నలభై ఆరు శాతం చెప్పగలుగుతాం. ఇంకో అదేవిధంగా జీ ఇంకోటి ట్వంటీ సిక్స్ పర్సెంట్ మహిళలు ఉన్నారు. మా అభ్యర్థి మహిళా అభ్యర్థి, మేము న్యాయం చేయగలుగుతాం, మేము మేము న్యాయం చేయగలుగుతాం, ఎవరైతే మేము న్యాయం చేయగలుగుతాం అని చెప్పేసి వివరించే ప్రయత్నం చేస్తాము. కాబట్టి
సో ఈ పోటీ ద్వారా ప్రభుత్వంలో ఏమైనా చలనం వస్తుంది, నిరుద్యోగులకు ఏమైనా మేలు చేస్తారన్న ఆలోచన మీలో వస్తుంది?
చల చలనం రాకపోతే ఏదైతే brs గవర్నమెంట్ అదాళానికి పాతాళానికి పోయిందో రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదాళానికి పతాళానికి పోతుంది. ఆ పరిస్థితులు తీసుకురాకూడదు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ కూడా చెప్తున్నాము, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మా నిరుద్యోగుల బాధలు వినండి, అశోక్ నగర్కి రండి, దిల్సుఖ్ నగర్ రండి, అసలు సమస్యలే ఉన్నాయి, హాస్టల్లో ఏం జరుగుతుంది, అసలు ఎంతమంది పిల్లలు ఉన్నారు, కనీసం డాటా లేకుండా ఇలా ఒక్కొక్కరు అబద్ధాలు మాట మాట ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీంతో నాంది పలికింది, దీంతో నిరుద్యోగుల తిరుగుబాటు మొదలైంది కాంగ్రెస్ పార్టీ మీద.
సో మనతో పాటు మోతీలాల్ ఉన్నాడు, నిరుద్యోగ జేఏసీ సంబంధించిన నాయకుడు. సో మోతీలాల్ అన్న, సో ఈ పోటీ ఈ పోటీ ద్వారా ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వానికి ఇప్పటి నుంచే చెమటలు పుట్టించాలనేదే మా యొక్క ఆలోచన. మేము అన్యాయానికి గురైనాము, మేము మేము అహంకారానికి మేము అహంకారం ఎట్లా ఉంటుందో చూసినాము. ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరుచుకొని మా యొక్క మేము చేసే మేము ఇరవై మూడు నెలలు చాలా పేపర్లు చేసినాము, వినతి పత్రాలు చేసినాము, రిక్వెస్ట్ చేసినాము, మేము ధర్నాలు చేసినాము, ముట్టడిలు చేసినాము. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వము ఇప్పుడు కూడా కళ్ళు తెరుచుకో.
కాబట్టి ఈ యొక్క ఈ యొక్క వేదిక నుంచి కాంగ్రెస్ పార్టీ మూసుకున్న కళ్ళు తెరవాలనేదే మా యొక్క ఆలోచన, మా యొక్క ఆశయం. కాబట్టి ఆ రకంగానే మేము అడుగులు వేస్తూ మేము మా అందరి ఇప్పుడు నిరుద్యోగులు అంటే నిరుద్యోగులు అంటే ఒక్కరే కాదు, ఇప్పుడు నిరుద్యోగుల తరపున ఎవరు నిలబడ్డా ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే ప్రభుత్వాలు ఎట్లా అనుకుంటున్నాయంటే వీళ్ళని అరెస్ట్ చేస్తే ఎవరు లేరు, వీళ్ళని ఏమైనా చేస్తే ఏం ముందుకు రారు. ఎవరు నిలబడ్డా మా అందరి సంపూర్ణమైన మద్దతు ఉంటుంది. ఈ రోజు మా చెల్లెమ్మ నిలబడుతుంది, మేము ఆమెకు సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి
ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఆమరణ నిరాహార దీక్ష చేసిరు, ప్రాణాలు పోయినా ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ పోటీ ద్వారా ప్రభుత్వంలో చలనం వస్తుందని నిరుద్యోగులు ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారా?
ఓడ కొడతాం. కాంగ్రెస్ పార్టీని మోకాళ్ళ మీద కూర్చోబెడతాం, ఇది గుర్తుపెట్టుకో. మేము స్వచ్ఛందంగా కదిలితే, స్వచ్ఛందంగా కదిలిన రోజు, కడుపు మంటతో ముందుకు వచ్చిన రోజు ప్రభుత్వాలకు ఉచ్చబడబోలా, ప్రభుత్వాలు మళ్ళీ పోసుకోవాలి. వాళ్ళు ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఎంత పెద్ద రౌడీ షీటర్ అయినా సరే. ఎందుకంటే ఇది కడుపు మంటతో వచ్చినటువంటి ఉద్యమం. ఇది రాష్ట్రం మొత్తం తిరిగి ప్రచారం చేసినాం భయ్. రాష్ట్రం మొత్తం మేము తొమ్మిది రోజులు నేను దీక్ష చేసిన, అతను దీక్ష చేసినాడు, ఉద్యమాలు చేసిన ఉన్నాము. మరి ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయకుండా ఒక్క ఒక జియో నెంబర్ ట్వంటీ తీసుకొస్తావు, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసుకొస్తావు, దానికి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ఎక్కడ న్యాయం చేసినారు? జియో నెంబర్ ట్వంటీ ఎవరు తీసుకురామన్నాడు? గ్రూప్ వన్ వన్ స్టాండర్డ్ ప్రకారం చేసినావా? మెగా టీఎస్ ఈరోజు వేసినావా? గ్రూప్ టూ నోటిఫికేషన్ వేసినావా? ఏం చేసినావు అని? కాబట్టి మేము ఖచ్చితంగా
అన్ని అన్ని పార్టీలు పైసలతోటి ముందుకు వస్తా ఉన్నాయి. పైసా బలం ఉంది, అధికార పార్టీకి అధికార బలం ఉన్నది. సో అట్లీస్ట్ కొంత ఓటు బ్యాంక్ అన్నా చీలిస్తే నిరుద్యోగ సమస్య ప్రభుత్వం దృష్టికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం జరుగుతుందా?
మేము ఎవడు గెలవాలో ఎవడు ఓడాలో చేయగల డిసైడ్ చేసే శక్తి మాకుంది. మేము ఒకటే చెప్తున్నాము, మీరు ఎవరికైనా ఓటు వేసుకోండి, కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటేయద్దు.
ఓకే
ఇది ఈ యొక్క నినాదంతో ముందుకు పోతాం. ఎందుకంటే ఎవరికైనా వేసుకో నువ్వు, మా మా చెల్లెమ్మని ఇష్టం ఉంటే మా చెల్లెమ్మకు ఓటేసుకో, నిరుద్యోగులు ఇష్టం ఉంటే నిరుద్యోగులు ఓటేసుకో, కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటేయద్దు. ఎందుకంటే మీరు వేస్తే ఈ రాష్ట్రం మొత్తాన్ని మీరు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు జూబ్లీహిల్స్ ప్రజలు.
ఓకే. ఇప్పుడు ఇంకో చర్చ ఏంటంటే జూబ్లీహిల్స్ అసలు నిరుద్యోగులే లేరు, ఏమవసరము, ఆస్మకి ఎందుకు ఓటు వేయాలి, ఈ చర్చ కూడా తెరపైకి వస్తా ఉంది కదా.
వాళ్ళు మేము వాళ్ళు ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు, జూబ్లీహిల్స్ లో విషయం ఏంది, రెండు వర్గాలు ఉంటారు. ఒకటి బస్తీ వాసులు ఉంటారు, రెండోది చదువుకున్న వాళ్ళు ఉంటారు, జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది మేము ఏంది ఏ కోణంలో మాట్లాడుతున్నాం అనేది. ఇప్పుడు బస్తీ వాసులు ఉంటారు, వాళ్ళ ఇల్లు ఇల్లు కూలగొట్టినారు. ఇప్పుడు ఇల్లు వాళ్ళ ఇల్లును కూలగొట్టినప్పుడు వాళ్ళకైనా ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టే ఒక చైతన్యం కానీ ఒక ఆలోచన కానీ వాళ్ళు రావాలి కదా. వాళ్ళు రాకపోతే మేము రావాలని చెప్పేసి చెప్తున్నాం. రెండోది, బస్తీవాసులకు మాకు ఉన్నటువంటి ఎమోషనే వాళ్ళకు ఉంటుంది. మేము ఏ సఫర్ ఏ ప్రాబ్లం అయితే సఫర్ చేస్తామో వాళ్ళు కూడా అదే ప్రాబ్లం సఫర్ చేస్తారు. కాబట్టి వాళ్ళు మా యొక్క పెయిన్ని వాళ్ళు అర్థం చేసుకుంటారు, మా యొక్క బాధను వాళ్ళు అర్థం చేసుకుంటారు అనే ఒక ఆలోచనతో మేము ముందుకు అడుగు
ఇప్పుడు నిరుద్యోగులు అందరూ ఒకే తాటి పైన ఉన్నారా? ఆస్మా గెలుపు కోసం ప్రయత్నం చేయాలన్న స్టాండ్ మీద ఉన్నారా?
మేము డెఫినెట్గా ఆస్మకు సంపూర్ణంగా సపోర్ట్ చేయాలి, మద్దతు ఇవ్వాలి. ఆస్మతో పాటు మిగతా నిరుద్యోగులు ఎవరు నిలబడ్డా కూడా అందరు కూడా మేము సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ దాకా వచ్చినాం.
ఓకే, సో మళ్ళీ అడుగుతా ఉన్నా, ఈ క్షణం నామినేషన్ మరి కాసేపట్లో వేయబోతా ఉన్నది. సో ఏ పార్టీ అన్నా నిరుద్యోగులను ఉసుగొల్పుతా ఉన్నదా?
లేదు లేదు, ఒకడు ఉసిగా రేపు ఈ రోజు రెండు వందల మంది వచ్చినాము, రేపు రెండు వేల మంది, రేపు రెండు లక్షల మంది ఇక్కడ వస్తాం. బస్తీ మొత్తము జూబ్లీహిల్స్ మొత్తము నిరుద్యోగులు అడ్డా అవుతుంది. దీనికి నా- నాంది పునాది నేనే వేస్తా, ఇది గుర్తుపెట్టుకో.
Okay, thank you thank you. So ఇంకెవరున్నారు నిరుద్యోగులు? శంకరన్న ఏం చెప్తావు? సో ఈ ర్యాలీ ద్వారా ఏమన్నా నమ్మకం అనిపిస్తుందా ఆస్మా గెలవబోతుందన్న?
ఏ బాబు, ఏ బ్రదర్.
ఈ ర్యాలీ ద్వారానే కాదు, నామినేషన్ నిరుద్యోగుల తరఫున వేయాలనుకున్నప్పుడే మాకు గెలుపు ధీమా ఉంది. ఈ నామినేషన్ ద్వారా అధికార ప్రతిపక్షాలకు భయం పుట్టింది. ఖచ్చితంగా నామినేషన్ విజయం అయింది, విజయవంతమైంది. అస్మా గారు గెలవబోతున్నారు నిరుద్యోగుల తరఫున, యావత్ తెలంగాణ తరఫున. ఇది ఒక కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే ఒక చెంపపెట్టు లాంటిదే.
ఓకే, జూబ్లీహిల్స్ ప్రజల్ని ఏమని ఓటు అడగబోతా ఉన్నారు మీరు?
జూబ్లీ హిల్స్ హైదరాబాద్లో భాగం. హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర రాజధాని. రాజధాని అభివృద్ధి చెందింది, కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజా సమస్యలు కావచ్చు, నిరుద్యోగుల సమస్యలు, ఇక్కడ నిరుద్యోగులు లేకపోవచ్చు కానీ మేధావులు ఉన్నారు, రాష్ట్రాన్ని శాసించే ఆ బిజినెస్ మ్యాన్లు ఉన్నారు. వాళ్ళందరి దగ్గరికి గ్రామ ప్రతి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తాము. మీరు ఆల్రెడీ అభివృద్ధి చెందిన ప్రాంతంలో ఉన్నారు, కానీ అభివృద్ధి చెందని రాష్ట్రాలు, గ్రామాలు చాలా ఉన్నాయి, మండలాలు, నియోజకవర్గాలు. వారి కోసం యావత్ తెలంగాణ అభివృద్ధి చెందిందంటారు, కానీ ఆ జూబ్లీహిల్స్ అభివృద్ధి చెందిందని చెప్పరు. కాబట్టి నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం సక్రమంగా పనిచేయాలంటే రాబోయే మూడు సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాలు ఎలాగో పనిచేయలేదు, వచ్చే మూడు సంవత్సరాలు వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టి నిరుద్యోగి అస్మాకు గెలిపించే విధంగా ప్రచారం భాగంగా వెళ్తామన్నా.